అందరికీ నమస్కారం అండి. Happy Bhogi to all of you. Very good morning. And Bhogi రోజును మేము ఎలా చేసుకున్నామో, ఒక పల్లెటూరులో భోగి ఎలా ఉంటుందో, అండ్ నేను ఆవు పిడికలతోటి భోగి మంటలు వేసానండి, అది కూడా మీకు చూపించేస్తాను. ఫస్ట్ రంగవల్లులు, ఈ భోగి రోజున వేసుకోవాల్సిన రంగవల్లులన్నీ. ఇది భోగి ఫైర్ కోసం వేసిన ముగ్గు. అండ్ ఇట్లా నేను ముగ్గులన్నీ రాత్రే వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత అర్లీ మార్నింగ్ 4 o'clock లేచి భోగి మంట కూడా వేసాను. వేసిన వెంటనే నేను ఈ షార్ట్ అప్లోడ్ చేసేస్తున్నాను అనమాట. ఈ ముగ్గు నాకు చిన్నప్పుడు నాయనమ్మ నేర్పింది. ఎవ్రీ ఇయర్ నేను భోగి రోజున ఈ ముగ్గు వేస్తాను. అండ్ ఈ భోగి కుండలు, ఇది నాకు చాలా ఇష్టమైన ముగ్గు. అండ్ ఇది గుమ్మడికాయ, మేము అలా పిలుస్తామండి. అండ్ మీరు కూడా భోగి చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని, మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోయి ఈ ప్రపంచం మొత్తం హ్యాపీ అయిపోవాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ ఆ దేవుని ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా ఈ సంవత్సరం నుంచి, ఈ భోగి నుంచి చెడు ఆలోచనలు, చెడు దృష్టి, మీ మీద ఉన్న నరదిష్టి మొత్తం పోవాలని చెప్పేసి ఈ భోగి మంటలు చూసేయండి. ఇట్లా మేము కర్ర ముక్కలు ఇలా పెట్టేసుకుని ఇట్లాగా ఆవు పిడికలతోటి కింద అంతా వేసామండి. ఆవు పిడికల నుంచి వచ్చే పొగ పొల్యూషన్కి ఫ్రీ చేస్తుంది కదా. రోజు మనం ఇంట్లో ఆవు పిడికలు వేసుకుని ఇంట్లో పొల్యూషన్ రాకుండా చూస్తున్నాము. అండ్ ఎంతో కొంత సాయంగా మనము ఈ నేచర్లో ఉన్న బయట ఎకోసిస్టమ్ని కూడా pollution free చేద్దామని చెప్పి ఈరోజు భోగి మంటలు అంతా కూడా నేను ఆవు పిడికలతోటి వేసానండి. అండ్ ఇక్కడి నుంచి వచ్చే స్మోక్ ఏదైతే ఉందో దాని వలన పొల్యూషన్ చాలా వరకు తగ్గుతుంది. ఇలా ప్రతి ఒక్కరూ కూడా చాలా వరకు మనం తగ్గించేసుకోవచ్చు. అండ్ ఈ సంవత్సరం భోగి నాకు చాలా స్పెషల్ అండి, ఎందుకంటే my mother and father are with me. వాళ్ళతోనే ఈరోజు భోగి మంటలు కార్యక్రమం అంతా కూడా జయప్రదంగా జరిగిందనమాట. ఆవు పిడికలతోటి మా సిండి చూడండి ఎలా చేస్తుందో. ఈ స్మోక్ అయితే నాకు చాలా నచ్చిందండి. ఇక్కడ ఉన్నప్పుడు మనకి ఎట్లాంటి మనకి సఫోకేషన్ రాలేదండి, చాలా బాగుందన్నమాట. అండ్ ఈ స్మెల్ కూడా మనకి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అది కూడా రెక్టిఫై చేస్తుంది. So another time and the finally happy Bhogi to everyone. Thank you. God bless you all.